తాజాగా టాలీవుడ్లో హాట్ హీరోయిన్గా పేరున్న తేజస్విని మద్దినేని big boss కంటెస్ట్గా పాల్గొనబోతున్నారనే వార్త సెన్సేషనల్గా మారింది. ఇప్పుడు త్వరలోనే big boss హౌస్లోకి తేజస్విని వెళ్ళబోతున్నారనే వార్త సంచలనంగా మారింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం big boss కోసం తేజస్విని ఫైనల్ చేశారని తెలుస్తోంది. తేజస్విని జూలై 13న ముంబైకి సమీపంలోని లోనావాలాలో ఏర్పాటు చేసిన హౌస్లోకి వెళ్లనున్నదనేది తాజా సమాచారం. Young tiger NTR Bigg Boss reality show ప్రారంభమవుతుంది అనగానే భారీ స్పందన వచ్చిన విషయం తెలిసిందే. ఈ షోను బుల్లితెర మీద ఎప్పుడు చూద్దామా, ఈ కాంటెస్ట్లో పాల్గొనపోయే 12 మంది సెలబ్రిటీలు ఎవరనే విషయంపై ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. ఈ షోలో పాల్గొనే వారి పేర్లు big boss నిర్వాహకులు అధికారికంగా ప్రకటించలేదు ఇప్పటివరకు. కానీ సెలబ్రిటీల పేర్లు రకరకాలుగా ప్రచారంలోకి మాత్రం వస్తున్నాయి. Big boss నిర్వాహకులు కొద్ది రోజుల క్రితం తేజస్విని సంప్రదించగా ఆమె అంగీకరించినట్లు సమాచారం. దీంతో ఆమె బుల్లితెర రంగప్రవేశంకి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. Big boss హౌస్లో దాదాపు ఆమె 71 గంటలు గడుపుతున్నారని తెలుస్తోంది. దాదాపు 2.5 నెలలు బాహ్య ప్రపంచానికి, సినిమా పరిశ్రమకు దూరం కానున్నది తేజస్విని. ఈ షోలో పాల్గొనేందుకు తేజస్వినికి భారీగా పారితోషికం ముట్టినట్టు తెలుస్తోంది. లైఫ్ is beautiful చిత్రం ద్వారా తేజస్విని తెలుగు సినీ పరిశ్రమలోకి ప్రవేశించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, హార్ట్ అటాక్, ఐస్ క్రీమ్, బాబు బాగా బిజీ చిత్రాల్లో హాట్ హాట్గా కనిపించింది. వారం రోజుల్లో ప్రారంభమయ్యే big boss షో కోసం 12 మంది సెలబ్రిటీలు సిద్ధమవుతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.